సో ఒక నైట్లో ఎంత వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే. మన వ్యూవర్స్ అందరికీ ఈ అవకాశము ఇచ్చిన బీఆర్కే ఛానల్ వారికి కూడా నమస్కారాలు.
Thank you అండి.
అండ్ మిగతా ఇద్దరు ఎవరైతే అనలిస్టులు ఉన్నారో చాలా సంతోషం. యాక్చువల్లీ ఇటువంటి అంశం కదా చాలా బాధాకరమే, మన జాతికి మన ఇండియాకి పెద్ద బాధాకరమైన విషయం. ఒక గోల్డ్ మెడల్ అనేది మనము అకారణంగా మిస్ అయ్యాం. అంటే ఎప్పుడు కూడా ఒక ఓవర్ నైట్ లో ఏ ప్రక్రియ కూడా జరగదు. ఓ బాడీలో ఒక అంశం తగ్గాలంటే, అంటే మజిల్ మాస్ కానీ లేకపోతే ఫ్యాట్ మాస్ తగ్గాలంటే అదొక నిరంతర ప్రక్రియ. ఓకే, ఓవర్ నైట్ లో ఏదో ఇంకా ఒత్తిడి పెరిగి ఇంకా బరువు అనేది ఇంకా అనేక రకాల వ్యాధులకు కారణాలు అవుతాయి తప్పితే మనం బరువు తగ్గించుకునే అంశం అనేది అక్కడ జరగదు. రెండోది సైకలాజికల్ గా very very important. Only physical health కాదు, అక్కడ సైకలాజికల్ హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో మేము పదే పదే చెప్పడం ఏంటంటే, ఒకసారి ఒలింపిక్ అనే ఇంత పెద్ద ఈవెంట్ కి అటెండ్ అవుతున్నప్పుడు గత 8 నుంచి 10 నెలలుగా ఇటువంటి ప్రక్రియ అంటే ప్రతి పారామీటర్ తెలుసుకోవాలి. ఫిజికల్ పారామీటర్స్ ఎంత ఉండాలి. ఓకే, ఒక్క ఓవర్ నైట్ లో మనకి అక్కడ గైడ్ లైన్స్ అలా ఉన్నాయి కాబట్టి మనం చాలా కష్టపడి ఒక 100 గ్రాములు తగ్గించుకుంటామంటే అది అంత ఈజీగా కుదిరే పని కాదు. ఒక బరువు తగ్గాలంటే ప్రాపర్ గా వాటర్, ఫుడ్ ప్రతి ఒక్కటి క్యాల్కులేటెడ్ గా ఉండాలి. దాంతో పాటు ఎన్ని క్యాలరీస్ మనము ఒక రోజు బర్న్ చేయగలము, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయగలము, దానికి మానసికంగా సిద్ధం అవ్వాలి.
అవును.
రెండోది ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ప్లాంట్ ప్రోటీన్ తీసుకోవాలి, ప్రోటీన్ అనేది తీసుకోకుండా కుదరదు. రెండోది ఎలక్ట్రోలైట్స్ ఉండాలి. ఎలక్ట్రోలైట్స్ కానీ లేకపోతే సోడియం పొటాషియం బ్యాలెన్స్ కానీ అవుట్ అయిందంటే ఫస్ట్ లో బీపీ అనేది జరుగుతుంది. అట్లాగే తర్వాత డిహైడ్రేషన్ వచ్చిన ఎడ్డినెస్ ఇవన్నీ వచ్చి వర్టైగో ఫస్ట్ డిజినెస్ తో హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి, ఆ తర్వాత మనం సెలైన్ ఎక్కించుకోవాల్సిన పరిస్థితి. సో దీనికన్నా ఎక్కువ ఏంటంటే నాకు ఇప్పుడు గోల్డ్ మెడల్కి వచ్చే అవకాశం నాకు పోయిందనే బాధ, ఆ బాధ అనేది ఇంకా టోటల్ బాడీ పారామీటర్స్ ని డిస్టర్బ్ చేస్తుంది.
ఎస్.
అందుకు మనం అందరం మోరల్ కంటే ఒక పథకం మన ఇండియాకి లాస్ అయిందనే దానికన్నా మనం మోరల్ గా కూడా సపోర్ట్ ఇవ్వాలి. అంటే whatever level she tried we have to appreciate. So రెండోది ఈక్వల్ గా ఒలింపిక్ గైడ్ లైన్స్ ని కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. సో జనరల్ గా అందుకే ఇది ఏదవని ఒక కనీసం ఒక 10 రోజుల నుంచి అవగాహన పెంచుకొని ప్రాపర్ గా నిద్ర కూడా పోవాలి. బరువు తగ్గాలంటే ప్రాపర్ స్లీప్ కూడా అవసరం, అంటే స్ట్రెస్ ఉండకూడదు.
కానీ ఇక్కడ అంటే అదే ఇప్పుడు తను డీహైడ్రేషన్ అయ్యేంత స్థాయికి తను నైట్ మొత్తం వర్కౌట్ చేసింది అన్నది ఒకటి చాలా కీలకంగా వినిపిస్తున్నమాట.
ఎస్, అంటే జనరల్ గా ఏమవుతుందంటే కోచ్ వీళ్ళందరికీ అంటే ఇదివరకు ఒక చెప్పడము ప్రాపర్ న్యూట్రిషనిస్ట్ అనేది అపాయింట్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత శాతం బాడీ వెయిట్ బట్టి ఎంత శాతం మనం వాటర్ ఇవ్వచ్చు, సో that మనకేంటంటే బాడీ లీన్ గా ఉండాలి కానీ డిహైడ్రేషన్ వచ్చే అవకాశం లేకుండా వాళ్ళు కాపాడగలరు.
అవును, చూసుకోవాలి. ఎస్ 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 మోహన్ గారు,
అక్కడ అక్కడ కొంత ఫెయిల్ అనేది జరిగింది అని తెలుస్తుంది క్లియర్ గా.
ఎస్ మోహన్ గారు, ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఇవాళ సరే పథకం జారింది అన్న విషయం పైన భారతదేశం మొత్తం ఏకతాటిపైకి వచ్చి దాన్ని బాధపడినా సరే ఇక్కడికి కూడా రాజకీయాలు తీసుకొని రావడం అన్న విషయం పైన కొద్దిగా అది చర్చ పక్కదారి పడుతుంది అన్నది అనుమానం చాలా మంది ఉంది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాము ఒలింపిక్ సంఘం తీసుకోవాల్సిన నిర్ణయాలు లేకపోతే అక్కడ ఉన్న రూల్స్ను మార్చడానికి ఇక్కడ పార్లమెంట్లో ఒక బిల్లు చేపట్టాలనే విధంగా మాట్లాడడం కానివ్వండి, లేకపోతే మీరు ఇంతకుముందు మాట్లాడినట్టుగా అది ఒక వర్షన్ వినిపిస్తుంది. అంటే తను గతంలో ఇక్కడ చేశారు కాబట్టి అక్కడ ఏదో చిన్న రాజకీయం జరిగిందనో లేకపోతే అక్కడ కుట్ర జరిగిందనో ఒకటి వినిపిస్తుంది. మరోవైపు తను భారతదేశం నుంచి ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వాళ్ళని కాకుండా తను సొంతంగా